అక్రమ సంబంధాలు. ఈ అక్రమ సంబంధాలు అనేవి ప్రస్తుతం సమాజంలో ఒక లైమ్ లైట్లో ఉన్న వ్యక్తిని, ఫస్ట్ గ్రేడ్లో ఉన్న వ్యక్తిని డిమోట్ చేయడానికి లేదా బురద చల్లటానికి ఇది మంచి సాధనంలా ఉపయోగిస్తున్నారు. ఈ ఉపయోగించడంలో కొన్ని నిజాలు కావచ్చు, కొన్ని నిజాలు కాకపోవచ్చు. ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్. ఈరోజు మిమిక్రీ అనేది వాస్తవానికి అసలు వ్యక్త కాదా అనేది కూడా చెప్పే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఆ రకంగా ఒకే వ్యక్తి పలు రకాల స్వరాలను పది మందివి వినిపించగలిగిన శక్తి ఇవాళ మిమిక్రీ సాధనలో చాలామంది సాధించడం జరిగింది. దీని మూలన ముందు ఎక్స్ ఎవరైతే ఉన్నారో ఎక్స్ మీద జెడ్ బురద చల్లటానికి ఎలాంటి అవరోధాలు లేకోకుండా సాగిపోతుంది. దీని మూలన కుంగిపోవటం ఒకటి, ఆత్మహత్యలు చేసుకోవటం ఒకటి, లేకపోతే మెంటలెక్కటం, మానసికంగా సంఘర్షణకు గురయ్యి మనిషి ఎందుకు బండి రాకుండా అయిపోవటం, అచేతనంగా అయిపోవటం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఏంటంటే వాస్తవ వాస్తవాలు ఏంటనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, గతంలో ఇలాంటివి ఏమైనా జరిగాయా ఇల్లీగల్ ఎఫ్ఐఎస్ పలానా ఎక్స్ మీద అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఉన్నా కానీ ఇవాళ ఫ్యామిలీ కానీ సమాజం కానీ అంత దూరం వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎందుకనంటే మానవుడు అనేవాడు ఎంత మనో వికాసంతో ఉంటాడో అంత కోపిష్టిగా కూడా ఉంటాడు. తన అని అనుకున్న వాళ్ళు, తనను నమ్మిన వాళ్ళు తనను మోసం చేశారంటే అప్పుడు వచ్చే కోపం ఒక సునామీలా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో చక్కదిద్దుకునే పరిస్థితి కన్నా చెడగొట్టుకునే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే కొన్ని విషయాల్లో కొంతమంది అవతల వ్యక్తి ద్వారా ఆన్సర్ తెచ్చుకోవడానికి యువతల వాళ్ళు ప్రశ్నలు ఉంటాయి. దాని మూలాన, ఆ ప్రశ్నల మూలాన, ఆ లయింపు మూలాన ఒక్కోసారి కొన్ని జీవితాలు కాలగర్భంలో కలిసిపోయిన పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. కాబట్టి ఏంటంటే వాస్తవాలు తెలిసే వరకు ఎవరైనా ఎప్పుడైనా ఆగటం మూలాన లాస్ ఏమీ లేదు. దీని మూలాన వాస్తవం తెలుసుకుంటే అది రాజకీయమైన, వ్యాపార సంస్థ అయినా, ఇంకేదైనా సరే అది బాగుండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏంటంటే నమస్కారాలతో అందరికీ ఒకసారి వినియోగించుకోవడం జరుగుతుంది. వాస్తవ వాస్తవాలను పరిశీలించాలి. పరిశీలించిన తర్వాతే ఏదైనా ముందుకెళ్ళాలి తప్ప ఏదో ఒక ఆడియో వచ్చిందో అని చెప్పని, లేకపోతే ఒక వాయిస్ మెయిల్ వచ్చిందనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళామంటే అది జీవితాలు పాడు చేసుకోవటమే అని చెప్పని తెలియజేయడం జరుగుతుంది. నమస్కారాలతో Three media YouTube channel ఆదరించండి, దీవించండి.